జై శ్రీరామ్. నిన్న మొన్నటి వరకు అస్పష్టంగా ఉన్న ఆయా పార్టీల రాజకీయ నాయకత్వం లేదా నాయకుల విషయం 2 రోజుల క్రితం తేలిపోయింది. అంటే ఏ పార్టీకి ఎవరు నాయకులు ముఖ్యులు, అంటే రాష్ట్ర బాధ్యతలు ఎవరి అన్న విషయం తేలిపోయింది. అంటే బీజేపీకి రామచంద్రరావు గారు వచ్చారు, ఇటు brs ఉండనే ఉన్నారు, ఇటు కాంగ్రెస్ ఉండనే ఉన్నారు. ఒక బీజేపీ ఒక్కటి ఫైనల్ అయిపోతే దాదాపు అన్ని పార్టీల యొక్క నాయకత్వ లక్షణాలు, రాష్ట్ర నాయకత్వ నాయకులు ఇక తేలిపోయినట్టే తెలిసిపోయింది కూడా అందరికీ. ఈ క్రమంలో ఇప్పుడు ఒక చర్చ ఏం నడుస్తుంది అంటే, ఇప్పుడు అయిపోయింది ఇక దీంతో పాటుగా ముందుకొచ్చే రాజకీయ సమరం ఏంటి అంటే అత్యంత ముఖ్యమైనది స్థానిక సంస్థల ఎన్నికలు. దాని తర్వాత కాస్త వెనక్కి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కనుక పక్కన పెడితే స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేసి ఏ పార్టీకి ఎక్కువగా హైప్ ఉంది, ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి, ఏ పార్టీ అభ్యర్థులు అంటే పార్టీ రైతు అధ్యక్షుల సర్పంచులకు ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ వగేరా కనుక ఆలోచిస్తే ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి, ఏ పార్టీ ఎక్కువగా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది అన్నది ఒక చర్చ నడుస్తున్నది. అంటే ఈ చర్చలో దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ అని కొంత మధ్య తెలంగాణ అని చెప్పని, ఇంకా అటు ఆంధ్ర తెలంగాణ అని చెప్పని కొన్ని భాగాలుగా చేసి మాట్లాడుతున్నారు చాలామంది. కానీ ఈ అట్లా కాకుండా మామూలు కాకుండా తెలంగాణ పరంగా కనుక చూస్తే ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీకి ఎక్కువగా సర్పంచులు కానీ లేకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీలు కానీ గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే సర్పంచులు అయితే చాలామంది బీజేపీ వాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీల స్థాయికి వస్తే అప్పుడు ఇక మిగతా కార్యక్రమాలు ఎలా ఉంటాయి, పార్టీతో కూడుకున్నాయి కాబట్టి కొంత ఇబ్బందిగా ఉండొచ్చు. అంటే బీజేపీకి ఆశించినంత స్థాయిలో వచ్చినా కూడా మరీ ఎక్కువ రాకపోవచ్చు అని ఒక టాక్ వస్తున్నది. అంటే ఒక 100 ఎంపీటీసీ స్థానాలు ఉంటే బీజేపీ ఖచ్చితంగా ఒక 40 స్థానాలు గెలుచుకోవచ్చు అనేది ఒక ఊహాగానం నడుస్తున్నది. సర్పంచుల్లోనైతే చాలా మటుకు ముఖ్యంగా కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో, అంటే ఆదిలాబాద్లో కొంత వెనుక, వీటితో పోలిస్తే ఆదిలాబాద్ కొంత వెనుకబడే అవకాశం ఉన్నా కూడా ఉత్తర తెలంగాణ అంటే వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ 4 ఉమ్మడి పాత జిల్లాల్లో బీజేపీ వరంగల్లో చాలా వెనుకబడి, కరీంనగర్లో నిజామాబాద్లో కాస్త అటు ఇటుగా వీళ్ళు మంచి జోష్ మీద ఉన్నా కూడా దీనికంటే తక్కువ స్థాయిలో బీజేపీ ఉండే అవకాశం ఉంది అని చెప్పి ఒకటి చెప్తున్నారు. వీరి తర్వాత కాంగ్రెస్ ఉండే అవకాశం ఉంది.
అంటే కాంగ్రెస్కి ఎక్కువ అవకాశం ఉంది ఉత్తర తెలంగాణలో స్థానిక సంస్థలకు, బీజేపీ తర్వాత కాంగ్రెస్ ఉండొచ్చు అనేది కాస్త అటు ఇటుగా చెప్తున్నమాట. లేకపోతే కాంగ్రెస్ తర్వాత బీజేపీ 1-2లో వీళ్ళే ఉంటారు. భారాస కొంత నామమాత్రంగానే ఇక్కడ ప్రభావం చూపే అవకాశం ఉంది అనేది ఒక టాక్. ఇక హైదరాబాద్ కింది ప్రాంతానికి కనుక వెళ్తే, అంటే మహబూబ్ నగర్, ఖమ్మం ఇవన్నీ ప్రాంతాలకు వెళ్తే అక్కడ కాంగ్రెస్ మించి ఊపు మీద ఉండే అవకాశం ఉంది. తర్వాత మెదకులో కాస్త అటు ఇటుగా బీజేపీ, brs, తర్వాత కాంగ్రెస్, ఈ మూడు పార్టీలు బీజేపీ, brs, బీజేపీ మూడు పార్టీలు కూడా నెక్ టు నెక్లో కొట్లాడే పరిస్థితే కనిపిస్తుంది. అంటే మెదక్ పార్లమెంటరీ స్థానానికి సంబంధించి ఇందులో ఎట్లాగో సిద్దిపేటలో కొంత ఎక్కువ వచ్చినా కూడా మిగతా చోట్ల కొంత తక్కువైనా కూడా భారాస ఈ స్థానంలో కొంత లీడ్ చేసే అవకాశం ఉంది అని చెప్పని చాలామంది చెప్తున్నమాట. ఈ క్రమంలో మామూలు క్షేత్రస్థాయిలో కనుక చూస్తే ఉత్తర తెలంగాణ బీజేపీకి అత్యంత నమ్మకమైన స్థానాలుగా, నమ్మకమైన ప్రదేశంగా అయిపోయింది. అంటే ఉత్తర తెలంగాణ లేకపోతే ఇక దక్షిణ తెలంగాణలో ఇంకా ఏమీ ఉండదు. ఉత్తర తెలంగాణలో ఎక్కువ సీట్లు కనుక బీజేపీ గెలుచుకుంటే దీని ప్రభావం దక్షిణ తెలంగాణ మీద పడవచ్చు అనేది ఒక టాక్ నడుస్తున్నది. మొత్తానికి ఎన్నికల కోసం అందరూ ఆఫీస్లో కూర్చుండి తిరిగేస్తున్నారు. అంటే ఇంతకుముందు ఏ ఓటర్లు ఉండరు, ఎవరు ఉండరు, ఎవరు లేరు, ఎవరు ఉన్నారు, ఎవరు దుబాయ్ వెళ్ళారు, ఎవరు ఎక్కడున్నారు, ఎవరు చనిపోయారనే చర్చ లిస్టు తీస్తున్నారు. తీసిన తర్వాత ఇక ఎవరు పోటీ చేయాలనుకున్న వాళ్ళ ప్రచారం కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా స్టార్ట్ అయింది ఆల్రెడీగా. దావతులు, తర్వాత పలకరింపులు, బుజ్జగింపులు, ఏదైనా మనస్పర్ధలు ఉంటే మధ్యవర్తిని పెట్టి కన్విన్స్ చేసుకోవడం లాంటివి జరుగుతున్నాయి రాజకీయంగా. ఇట్లా చేసినా కూడా ఇప్పుడు అక్కడ గ్రామ స్థాయిలో కూడా అరే నువ్వు సర్పంచ్ పోటీ అయినా ఎంపీటీసీకి పోటీ చేస్తా, లేదా నేను ఎంపీటీసీ చేస్తా నువ్వు సర్పంచ్ అనే రకంగా కొందరు కాంప్రమైజ్ బేసిక్లో కూడా ఇప్పటికే ఆల్రెడీగా చర్చలు స్టార్ట్ అయినాయి. అంటే ఖచ్చితంగా 3 నెలలు జరగాలి కాబట్టి ఇంకా 2 నెలల 15 రోజులు అయితే అయిపోయింది. అంటే ఇంకా 65 రోజులు అయితే అయిపోయింది. ఇంకా నోటిఫికేషన్ వచ్చి రాంతా 1 మంత్ లోపల ఇంకా జోష్ ఊపందుకుంటాయి ఎలక్షన్లు. ఈ క్రమం లోపల తెలంగాణలో బీజేపీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయన్న మాట వస్తున్నది. దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్కు, ఈ హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న జిల్లా లోపల భారాసకు ఎక్కువగా సీట్లు వచ్చే, అంటే స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా చాలామంది చెప్తున్నమాట. చూద్దాం తర్వాత ఎలా ఉంటుందో. జై శ్రీరామ్.